ఇజ్రాయెల్ హెజ్బొల్లా మధ్య యుద్ధం మరింత తీవ్రతరం కానుంది. భీకర దాడులతో కీలక నేతలను ఇజ్రాయెల్ మట్టుబెట్టినప్పటికీ పోరాటం కొనసాగిస్తామని హెజ్బొల్లా డిప్యూటీ సెక్రటరీ జనరల్, తాత్కాలిక నాయకుడు నయీం కసేం ప్రకటించారు. ఇజ్రాయెల్తో దీర్ఘకాలిక యుద్ధానికి సమాయత్తమైనట్లు ప్రకటన విడుదల చేసిన ఆయన భూతల దాడులకు సిద్ధమని పేర్కొన్నారు.
హమాస్ను అంతం చేయడమే లక్ష్యంగా పోరాటానికి దిగిన ఇజ్రాయెల్ ఆ సంస్థకు మద్దతుగా నిలిచిన హెజ్బొల్లాను తుదముట్టించడమే ధ్యేయంగా భీకర దాడులతో విరుచుకుపడుతోంది. బీరుట్పై జరిపిన దాడుల్లో హెజ్బొల్లా అధినేత హసన్ నస్రల్లా ప్రాణాలు కోల్పోగా ఆ తర్వాత మరో ఆరుగురు కీలక కమాండర్లను హతమార్చింది. రెండు వారాలుగా జరుగుతున్న ఈ పోరాటంలో లెబనాన్లో వెయ్యి మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు. వారిలో మూడో వంతు మహిళలు, చిన్నారులు కూడా ఉన్నారు. దాడుల్లో మరణించిన నస్రల్లా మృతదేహాన్ని స్వాధీనం చేసుకున్నట్లు హెజ్బొల్లా ప్రకటించింది. అయితే ఆయన ఒంటిపై ఎలాంటి గాయాలు కనిపించలేదు. బాంబుల వర్షం కురిసిన సమయంలో షాక్కి గురై ప్రాణాలు కోల్పోయి ఉండొచ్చనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. దీనిపై హెజ్బొల్లా స్పష్టత ఇవ్వలేదు. ఇజ్రాయెల్ దాడుల కారణంగా పది లక్షల మందికి పైగా తమ ప్రాంతాలను విడిచి వెళ్లినట్లు లెబనాన్ అధికారులు వెల్లడించారు. హెజ్బొల్లా నాయకత్వాన్ని ఏరివేయడమే లక్ష్యంగా దాడులను తీవ్రతరం చేస్తామన్న ఇజ్రాయెల్ రక్షణ మంత్రి యోవ్ గ్యాలంట్ భూతల, నౌకాదళ, వైమానిక దాడుల్ని మరింత ముమ్మరం చేస్తామని ప్రకటించారు. ఈ మేరకు లెబనాన్ సరిహద్దుల్లో ఇజ్రాయెల్ బలగాలకు ఆయన దిశానిర్దేశం చేశారు. మరోవైపు హెజ్బొల్లా కీలక నేతల మరణంతో తాత్కాలిక నాయకుడిగా డిప్యూటీ సెక్రటరీ జనరల్ నయీం కసేంను ఎంపిక చేసుకుంది. తర్వాత టెలివిజన్ ప్రసంగం చేసిన ఆయన తమకు భారీ నష్టం జరిగినప్పటికీ ఇజ్రాయెల్పై యుద్ధం కొనసాగిస్తామని స్పష్టం చేశారు. ఇజ్రాయెల్ భూతల దాడులు చేయాలనుకుంటే అందుకు తాము కూడా సిద్ధమేనని ప్రకటించారు. హెజ్బొల్లాలోని కీలక కమాండర్లను లక్ష్యంగా చేసుకుని దాడులు చేసినప్పటికీ తమ సైనిక సామర్థ్యాలను ప్రభావితం చేయలేకపోయాయని తెలిపారు. వారి స్థానంలో కొత్త వారిని నియమించామని, తమ ప్రాంతాలను రక్షించుకునేందుకు ఇజ్రాయెల్పై పోరాటం కొనసాగిస్తామని స్పష్టం చేశారు. తాము సుదీర్ఘ యుద్ధానికి సిద్ధమైనట్లు నయీం కసేం పేర్కొన్నారు. మరోవైపు ఈ ఉదయం లెబనాన్ రాజధాని బీరుట్లోని ఓ నివాస సముదాయంపై ఇజ్రాయెల్ వైమానిక దాడులు చేసింది. ఈ ఘటనలో తమ సంస్థకు చెందిన ముగ్గురు కమాండర్లు మృతి చెందారని Popular Front of the Liberation of Palestine ప్రకటించింది. దక్షిణ లెబనాన్లో ఇజ్రాయెల్ జరిపిన వైమానిక దాడిలో తమ నాయకుడు ఫతేహ్ షరీఫ్ అబూ సహా ఆయన కుటుంబ సభ్యులు మృతి చెందారని హమాస్ తెలిపింది.